కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని కత్తులగూడెం ప్రాంతంలో ఉన్న ఒకప్పటి పంట కాలువ కొన్నేళ్ళుగా మురికి కాలువగా మారి గుర్రాల కాలువ చెత్త చెదారంతో పేరుకుపోయింది. దీంతో ప్రాంత ప్రజలు విష జ్వరాలతో ఆసుపత్రుల బారిన పడుతున్నారు. ప్రజలు పడుతున్న నరకయాతను పిఠాపురం మున్సిపల్ అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆ వార్డు కౌన్సిలర్ చెల్లూరి లోవరాజు ఆరోపించారు. అయితే ఈ సమస్యపై బర్నింగ్ టూల్ మినిస్ట్రీ స్పందించింది. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని స్వచ్ఛందంగా ఆ మురికి కాలువలో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని ప్రొక్లైన్ సాయంతో తీయించారు. Church pastor K Alisha, ward councillor Lovaraju దగ్గరుండి పనులు చేపట్టారు. ఈ కాలువకు అవుట్లెట్ ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారం చూపాలి అని డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ను కోరారు. ప్రముఖ న్యాయవాది విజయ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్టణంలో గోల్డ్ మార్కెట్ పైనుంచి కూడా ఈ సైడ్ కాలువల నుంచి డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఇక్కడికి కత్తులగూడెం చివరికి వస్తుంది. చాలా కాలం నుంచి ఆ వాటర్ ఇక్కడ స్టాగ్నెట్ అయి ఉండిపోయింది. ఈ భయంకరమైన చెత్త, అలాగనే ప్లాస్టిక్ గ్లాసులు ఈ స్థలానికి వచ్చి స్టాగ్నెట్ అయిపోవడాన్ని బట్టి మురికి కాలువ స్తంభించి ఈ కత్తులగూడెం చివర ఈ ప్రాంత ప్రజలకి ఇబ్బందికరంగా ఉన్నది. ఈ వాటర్ ఇక్కడ ఫ్లోటింగ్ లేక మరలా వెనకకి పేటలోనికి ఆ వాటర్ ఫ్లో అవి మొత్తం పిల్లలు, కొంతమంది వృద్ధులు, అలాగనే అందరికీ కూడా విష జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్, తర్వాత మలేరియా, ఈ డిసీజెస్ ఎక్కువ ఈ మధ్యకాలంలో రావటం చూస్తున్నాము. హాస్పిటల్ పాలవుతున్నారు. దాని కారణం ఏంటంటే దోమలు విపరీతంగా ఇక్కడ పెరిగిపోతున్నాయి. సరైన మార్గం ఇక్కడ లేదు. అందుకని బర్నింగ్ టూల్ మినిస్ట్రీస్ వారు స్వచ్ఛందంగా ఈ ఇబ్బందిని చూసి, ప్రజలు పడుతున్న బాధను చూసి ఈ డ్రైన్ సిస్టమ్ క్లీన్ చేసి ఈ బాధ నుంచి ప్రజల్ని విముక్తి చేయాలని ఆశపడి ఈ దినం ఈ కార్యక్రమం చేయి తలపెట్టాము. భవిష్యత్తులో ఇది పర్మనెంట్గా ఒక స్ట్రక్చర్ దీనికి ఫామ్ చేయటం మంచిది. పూర్తిగా బయట కాలువలకి ఈ డ్రైన్ సిస్టమ్ కనెక్ట్ చేయగలిగితే ఇక్కడ స్టాగ్నెట్ అవ్వకుండా ఖచ్చితంగా ఈ వాటర్ ఫ్లో అయిపోయి ఫర్దర్గా వచ్చే ఎలాంటి డిసీజెస్ ఈ ప్రజలకు రాకుండా ఉంటుందన్న ఉద్దేశంతో మేము.